Hi friends, welcome to Public Talk TV political news. ఈ రోజు మనం చర్చించుకోబోయే అంశం ఏంటంటే నాలుగేళ్లు పూర్తి చేసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం గురించి. ప్రధాని మోదీ ప్రభ మసకబారుతుందా? ముందు ముందు కమలనాథులకి కష్టకాలమేనా? 2019 ఎన్నికలలో విజయం సాధించి అధికార పీఠం ఎక్కినటువంటి కమలనాథులకు రెండోసారి అధికార పీఠం ఎక్కాలని ఆలోచిస్తున్నటువంటి నరేంద్రుడికి ప్రతిపక్షాల నుంచి తీవ్ర ప్రతిఘటన తప్పదా? ఇలాంటి ప్రశ్నల పరంపర సామాన్య మానవుని అల్లకల్లోలం చేస్తుంది. మరి ఈనాటి political news లో ఆ విషయాలు ఏమిటో మీ ముందుకు తీసుకొస్తున్నాను. నేను మీ ఎం శ్రీనివాస్. 2014 ఎన్నికలు ఒక కళ. 2000 సంవత్సరం తర్వాత ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అనుకోని రీతిలో భారత ప్రధాని కావడం అనేది ఒక మోదీకే దక్కింది. నేటితో మోదీ పాలన 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణాన సామాన్య మానవులో ఎన్నెన్నో ఆశలు, ఎన్నెన్నో ఊహలు, కొన్ని అపోహలు. మోదీ ప్రజా ఆకర్షణ మసకబారుతుందని కొందరంటే, అదే సమయంలో రాహుల్ గాంధీ బలమైన నేతగా ఎదుగుతున్నానని మరికొందరు. భారత ప్రధానమంత్రిగా మోదీ పదవి చేపట్టి ఇప్పటికి 4 ఏళ్లు పూర్తయింది. ఈ 4 ఏళ్ల కాలంలో మోదీ పాలనపై కొన్ని సర్వేలు నిర్వహించాయి. అయితే ఈ నిర్వహించినటువంటి సర్వేలో ఒక సర్వేకు ఇంకో సర్వేకు అసలు పొంతన లేదనే చెప్పాలి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహించిన మోదీ సారథ్యంలోనే ఓటు వేస్తామని అధిక శాతం మంది ఒక సర్వేలో తెలిపారు. ఇది ఇలా ఉండగా ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే ప్రధాని అభ్యర్థిగా మోదీ అత్యుత్తమని అత్యధిక నెటిజన్లు అభిప్రాయపడ్డారు. మోదీ ప్రభుత్వ విదేశాంగ విధానం ఎలా ఉందని అంటే 80% మంది ఓటేశారు. 2019 లోక్సభ ఎన్నికలలో విపక్షాలు అన్ని కలిసి బీజేపీని సమర్థవంతంగా ఎదుర్కోగలవా అంటే కేవలం 29% మందే అవునని ఓటేశారు. బీజేపీ లేకుండా విపక్షాలన్నీ కలిసినా ఆ పార్టీని ఏమీ చేయలేవని 57% మంది ఓటేయడం గమనార్హం. ఇక థర్డ్ ఫ్రంట్ ప్రభుత్వం వస్తుందని 16% మంది ఓటేగా, ఇక రాహుల్ సారథ్యంలో ప్రభుత్వానికి 11% మందే ఓటేయడం ఆశ్చర్యకరం. ఇంకో విషయం ఏంటంటే థర్డ్ ఫ్రంట్ వస్తుందని ఓటు వేసిన వారిలో ఎక్కువగా మన తెలుగు వారే ఉన్నారు. అంటే కింగ్ మేకర్స్ మనమే అన్నమాట. 9 వెబ్సైట్లు సర్వేలు నిర్వహించగా ఇలాంటి ఫలితాలు వెలువడ్డాయి. ఒకవైపు కేంద్రం సంస్కరణల విషయంలో ముందుకు దూసుకెళ్లినప్పటికీ రాజ్యసభలో ఎన్డీఏకు తగినంత బలం లేనందువలన కొన్ని కీలక బిల్లులు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడింది. బ్యాంకింగ్ వ్యవస్థలో మొండిబకాయిలు పేరుకపోవడం వలన స్టాక్ మార్కెట్ దూకుడుకు కళ్ళెం పడింది. చైనా వృద్ధిపై ఆందోళనలు అంతర్జాతీయ మార్కెట్లను కుదిపివేయడంతో ఆ సెగ మన మార్కెట్ కూడా తగిలిందనే చెప్పాలి. ఒకటే దేశం, ఒకటే విపణి, ఒకటే పన్ను అనే నినాదంతో గత ఏడాది జూలై 1వ తేదీన తీసుకొచ్చినటువంటి జీఎస్టీ బాలరిష్టాలన్నీ తొలగి ఫలితాలు కనిపించాలంటే ఇంకా కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. కానీ అంతవరకు వేచి చూడాలంటే ఏ సామాన్య మానవునికి కూడా ఓపిక లేదు. పాస్పోర్ట్ కి ప్రాధాన్యతనిచ్చే ఈ రోజుల్లో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 58 రూపాయల నుంచి 59 రూపాయల వద్ద కదలాడుతూ ఉండేది. ప్రస్తుతం 67 నుంచి 78 రూపాయల వద్ద ఉంది. అంటే ఈ 4 ఏళ్ల కాలంలో రూపాయి మారకం విలువ దాదాపుగా 16% క్షీణించిందనే చెప్పాలి. అయితే ఆనందపడాల్సిన విషయం ఏంటంటే ఈ 4 ఏళ్ల కాలంలో భారత విదేశీ మారకపు నిల్వలు గణనీయ స్థాయిలో 30% వరకు పెరిగాయి. అయితే ఇది ఇలా ఉండగా విద్యుత్ రంగంలో విజయాలను తీసుకున్నట్టయితే అన్ని గ్రామాలకు విద్యుత్ కనెక్షన్లు, రోజుకి 28 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం, అదేవిధంగా అందరికీ గ్యాస్ కనెక్షన్లు అనేటువంటివి విజయాల్లో కీలకంగా చెప్పుకోవచ్చు. గత 10 ఏళ్లుగా కసరత్తు జరుగుతున్న గతేడాది జూలైలో అమలైనటువంటి GST తొలినాళ్లలో ఇబ్బందులు ఎదుర్కొన్న ఈ ప్రత్యక్ష పన్నుల ద్వారా కొంత మేలు చేకూరుతుందనే చెప్పాలి. ప్రధాని మోదీ 53 విదేశీ పర్యటనలు చేయగా ప్రతిపక్షాలు దీని మీద గగ్గోలు పెట్టాయి. చైనా తదితర దేశాలతో మిత్రత్వం సాధించాడు ప్రధాని మోదీ. అయితే డొక్లాం వద్ద చైనాతో నెలకొన్నటువంటి సమస్యలు సమసిపోగా జమ్మూ కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ తో సమస్య అలాగే ఉందని చెప్పవచ్చు. దేశంలో బ్యాంకులలో కొన్ని వేల కోట్లు తీసుకొని విదేశాలకు చెక్కేసినటువంటి నీరవ్ మోడీ, విజయ్ మాల్యా విషయాలలో అనుసరించినటువంటి తీరు బీజేపీకి కొన్ని విమర్శలే వచ్చినా, అయితే విదేశాలకు చెక్కేసినటువంటి ఎగవేతదారుల ఆస్తుల స్వాధీనానికి గత ఏప్రిల్లో తీసుకొచ్చినటువంటి చట్టం చాలా చక్కటి ప్రశంసలు అందుకుందనే చెప్పాలి. మోదీ ప్రభుత్వంపై మునుపటి ప్రభుత్వాల మీద వచ్చినటువంటి తీవ్రమైనటువంటి అవినీతి ఆరోపణలు అయితే రాలేదు. అదే ఆ రోజుల్లో అయితే యూపీఏ పాలనపై చాలా అవినీతి ఆరోపణలు వచ్చాయి. అప్పటికప్పుడు ఈమెయిల్, ఫోన్, వాట్సాప్ల ద్వారా ఇచ్చేటువంటి విడాకులు తలాగే బిద్దత్ అంటే మరో విధంగా చెప్పాలంటే ఇన్స్టాంట్ తలాకులు చెల్లవంటూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. 2017 ముస్లిం మహిళల వివాహ హక్కు పరిరక్షణ చట్టాన్ని బీజేపీ పార్లమెంట్ లో ప్రవేశపెట్టింది. ఇవన్నీ బీజేపీ సాధించినటువంటి ఘనమైన విజయాలు. బీజేపీ వైఫల్యాలు ఏమిటో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నల్లధనం అదుపు, నకిలీ నోట్ల నియంత్రణకు పెద్ద నోట్లు రద్దు చేయడం తీసుకున్నటువంటి నిర్ణయాలు పెద్దగా ఫలితాలు రాలేదనే చెప్పాలి. అయితే లెక్కల్లోనికి రాని సంపద దేశ ఆర్థిక వ్యవస్థలోకి ఇతర రూపాల్లో వచ్చేదాన్ని అడ్డుకోలేకపోయారు బీజేపీ ప్రభుత్వం. ఇంకో బాధాకరమైన విషయం ఏమిటంటే 9 లక్షల కోట్లకు పైగా వసూలు కానటువంటి రుణాలు పట్టి పీడిస్తున్నాయి ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వాల నుంచి వారసత్వంగా ఈ సమస్య వచ్చిన దురదృష్టం ఏంటంటే ఈ ప్రభావం మొత్తం మోడీపైనే పడింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని బాధిస్తున్నటువంటి వాటిల్లో వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సమస్యలు ముఖ్యమైనవిగా చెప్పుకోవచ్చు. అయితే గోడకు వేలాడదీసినటువంటి తుపాకీ మౌనంగానే ఉంటుంది అనేది ఒక తెలుగు నానుడి. ఎవరి గోడకు వేలాడదీసినా ఎవరి తుపాకీ మౌనంగా ఉన్నది, ఎవరి తుపాకీ ఎప్పుడు ఎక్కడ ఎలా పేలుతుంది అన్నదే ప్రధాన ప్రశ్న. ఎండాకాలం వేడి తగ్గే రోజులు దగ్గర పడుతున్నాయి అనుకున్న వేళ కొన్ని రాష్ట్ర ఎన్నికలు అండ్ అదే విధంగా కేంద్ర ఎన్నికలు కూడా దగ్గర పడుతుండడంతో ఈ ఎన్నికల వేడి ఇంకా ఊపందుకుంది. ఏ సెగ ఎక్కడి నుండి తగులుతుంది, ఎవరి తుపాకీ ఎవరి మీద ఎప్పుడు ఏ విధంగా పేలుతుంది అన్నదే ప్రధాన ప్రశ్న. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అన్నది అది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నిజమే అని కూడా చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాలకు అన్యాయం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి కేసీఆర్, చంద్రబాబు ధ్వజమెత్తుతున్నారు. అయితే కేసీఆర్ ఇంకో అడుగు ముందుకేసి థర్డ్ ఫ్రంట్ అంటూ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు గారి నాయుడు పరిస్థితి ఏమిటో, కేసీఆర్ తో దోస్తీ చేయాలా లేకపోతే కటిఫ్ చేయాలా? ఇలాంటి తుపాకులు పేలేటువంటి సమయం ఆసన్నమైంది. ఏదైతే నేను 4 సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి బీజేపీకి కంగ్రాట్ చెప్తుంది మా public talk TV. చూసారు కదా friends, public talk TV political news by M Srinivas. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఓన్లీ political news లే కాకుండా మరి ఇంకా ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక చిన్న రిక్వెస్ట్, మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిద్దాం, వాతావరణాన్ని కాపాడుకుందాం. So thank you friends watching this video. Have a nice day.
Please subscribe to Public Talk TV.
Please subscribe Public Talk.
Please subscribe, like and comment. ప్రతి ఒక్కరు మీరు చూడండి, 10 మంది చూపించండి, ఆ 10 మంది 10 మంది చూపిస్తారు. Public talk.
Tell me pretty lies, Look me in the face, tell me that you love me, even if it's fake, 'cause I don't fucking care.